హాయ్ హలో అండి, అందరూ ఎలాగున్నారు? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో ఎర్ర బియ్యం పరమాన్నం వండబోతున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అచ్చం ఫ్లేక్ సీడ్స్ లాగే ఉంటాయి ఇవి, ఎర్ర బియ్యం అండి. ఈ ఎర్ర బియ్యంతో ఈరోజు నేను పరమాన్నం చేయబోతున్నాను. ఈ ఎర్ర ఎర్ర బియ్యం పరమాన్నం ప్రాసెస్ ఏంటని చూద్దారండి. ముందుగా నేను ఒక ఇత్తడి గిన్నె తీసుకున్నాను. ఇత్తడి గిన్నె తోముకొని శుభ్రంగా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. ఇందులోని ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకున్నానండి. పెసరపప్పుని కొద్దిగా కలర్ మారినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్ది కలర్ మారింది కదా, ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఫ్రై అయిన పెసరపప్పును ఒక గిన్నెలోకి వేసి అందులో నీళ్ళు వేసుకోవాలి. మాడు వాసన ఏదైనా ఉన్నా కూడా వాసన పోయినంత వరకు నీళ్ళు వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పప్పు వేడిగా ఉంది కదండి, నేను గరిటెతో ఇలా కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత ఈ నీళ్ళని వంపేసుకొని పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు అంతా వాటర్లో కలిసిపోయింది కదా, ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచి నీళ్ళు వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇక్కడ నేను మీకు రైస్ చూపించాను కదా, క్వాంటిటీ ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇందులోనే ఒక పావు వంతు పెసరపప్పు వేసుకున్నాను. కావాలంటే అరకప్పు వరకు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పరమాన్నం అనేది తక్కువగా చేసుకుంటున్నానండి, ఒక కప్పు క్వాంటిటీలో చేస్తున్నాను. ఎర్రబియ్యం ఇప్పుడు ఒక కప్పు బియ్యాన్ని, ఈ కప్పు బియ్యాన్ని గిన్నెలో వేసుకొని అలాగే ఒక రెండు కప్పుల వరకు నీళ్ళు వేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. ఈ బియ్యం చాలా తేలిగ్గా ఉంటాయండి, ఇవి త్వరగానే ఉడికిపోతాయి. లేదు అనుకుంటే కొంతమంది నానబెట్టి కూడా రైస్ కింద వండుకుంటారు. ఇది కొద్దిగా చప్పదనం ఉంటుందండి. ఇది పంచదార కన్నా బెల్లం వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పరమాన్నం అనేది. ఇలాగ రెండు మూడు సార్లు కడుక్కొని నీళ్ళు వంపేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులో నీళ్ళు కూడా వడకట్టేసుకున్నాను. బియ్యం నీళ్ళు కూడా కడుక్కొని రెండు మూడు సార్లు పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను కదా, ఆ గిన్నెలోని పప్పు వేసుకోవాలి. ఇక్కడ పప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నాలుగింతల పప్పుకి ఒకంత పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే ముప్పా వంతు వరకు నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని పరమాన్నంకి అన్నం పప్పు ఈక్వల్గా ఉడికినట్టుగా ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలి.
ఇక్కడ పప్పు బియ్యం గరిటతో ఇలా కలుపుకొని అడుగు పట్టుకున్న ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. అలాగే పక్కన స్టవ్ మీద నేను ఒక కప్పుతో బియ్యం తీసుకున్నాను కదా, అదే కప్పుతో బెల్లం కూడా వేసుకున్నాను. ఇలాగా మనం పాకంలాగా మరగబెట్టుకోవాలి బెల్లాన్ని. ఇప్పుడు అన్నం కూడా ఒక ఉడుకు వచ్చింది కదండి. ఇప్పుడు సగభాగం ఉడికిపోయింది. ఇంకొక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు చూడండి, అన్నం అనేది పూర్తిగా ఉడికింది కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కళాయి పెట్టుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ఒక చిన్న కప్పుతో జీడిపప్పు వేసుకున్నానండి. నెయ్యి వేటెక్కిన తర్వాత ఇవి మంచి కలర్ వచ్చినంత వరకు జీడిపప్పుల్ని వేయించుకోవాలి. ఇప్పుడు కాసు కొంత కలర్ మారింది కదా, ఇందులోనే నల్ల ద్రాక్ష తెల్ల ద్రాక్ష కూడా వేసుకున్నాను. వీటిని కూడా బాల్స్ లాగా వేగినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అన్నం అనేది బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళని ఈ అన్నంలో వేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత గరిటతో ఇలా కలుపుకోవాలండి. మీకు ఇక్కడ బ్రౌన్ రైస్ చూస్తే చూ తెలుస్తుంది కదా, అన్నం ఉడికిన తర్వాత ఇలాగా వీడుతుందండి, పలుకులాగా వీడుతుంది. లోపల తెల్లగా తెలుస్తుంది కదా, మీదన ఎర్రగా లోపల తెల్లగా తెలుస్తుంది కదా. చూడటానికి సగ్గుబియ్యంలా కనిపిస్తాయి. ఇక్కడ పలుకు అనేది వీడుతుందండి రైస్, అందుకే మీకు అలా కనిపిస్తుంది సగ్గుబియ్యంలాగా. ఇప్పుడు ఇందులోనే నేను ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకున్నాను. ఇవి రెండు వేసుకోవడం వల్ల పరమాన్నం అనేది మరింత రుచి పెరుగుతుంది. ఇందులోనే ఒక కప్పు వరకు తురిమిన పచ్చి కొబ్బరిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. కొబ్బరి బెల్లం కూడా అన్నానికి బాగా పట్టేటట్టుగా. ఇప్పుడు మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇక్కడ నేను లాస్ట్లో కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ వరకు వేసుకున్నాను. ముందుగా వేసుకుంటే మనకి పాలు వేసుకునేది తెలియదండి, ఎర్రగా అయిపోతాయి కదా ఎర్ర బియ్యం ఉడకడం వల్ల. అందుకే ఇక్కడ నేను లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పాలంతా కూడా అన్నంకి కలిసేటట్టుగా ఇంకొక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, రైస్ అంతా ఉడికిపోయింది బాగా. పాలంతా కూడా బాగా అన్నానికి పట్టినట్టుగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, పాలు అనేది బాగా మరిగిపోయినాయి, అన్నంకి కూడా కలిసింది కదా. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పును కూడా ఇలాగ వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ కూడా నెయ్యి అంతా కూడా అన్నానికి పట్టేటట్టుగా పరమాన్నంకి కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా మనము ఈ ప్రసాదాన్ని గుడికి కానీ ఎవరికైనా ప్రసాదం కింద కూడా తయారు చేసి ఇవ్వచ్చు. చాలా రుచికరంగా ఉంటుందండి. మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ ప్రసాదాన్ని చేసి పంచవచ్చు. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ బెల్లం వేసుకున్నాం కదా, హెల్తీ రెసిపీ అయినా చెప్పవచ్చు. మనం పూజలకి అన్నిటికీ కూడా ఈ పరమాన్నాన్ని రెడీ తయారు చేసుకోవచ్చండి. నచ్చిందంటే అందరూ వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీ అయిన పరమాన్నం నేను చేశాను కదా, మీరు చూసేటప్పుడే నచ్చిందంటే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you for watching. Please support.